యమధర్మరాజుకు ఓసారి తన జీవితంపై విరక్తి పుట్టింది. ఆయుష్ తీరిన జీవుల ప్రాణాలను హరించడం, వారికి నరక దండన విధించడం ఇదే పని కావడంతో ఆయనకు తన పని మీద విసుగు పుట్టింది. మిగిలిన దేవుళ్ళందరూ ప్రతిరోజు ఎక్కడో ఒక చోట తమను గురించి తపస్సు చేసిన భక్తులకి ప్రత్యక్షం కావడం, కోరిన వరాలనివ్వడం, నీరాజనాలందుకోవడం, ఇట్లా వాళ్ళంతా హాయిగా ఆనందంగా గడుపుతుంటే తాను మాత్రం ఇలా అందరి ప్రాణాలు తీయడం ఎందుకు అనిపించింది. దాంతో బ్రహ్మ వద్దకెళ్ళి తన పరిస్థితినంతా వివరించాడు. కొన్నాళ్ల పాటు భూలోకానికి వెళ్ళొస్తానని మొరపెట్టుకున్నాడు. అందుకు బ్రహ్మ, యమా, నిన్ను పంపించడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ అక్కడికెళ్ళి ఏం చేస్తావు అని అడిగాడు. లేదు ప్రభు, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తేల్చుకుంటాను ఏం చేయాలన్నది. కనుక ముందు నన్ను భూలోకానికి పంపండి చాలు అని ప్రాధేయపడ్డాడు యముడు. సరే, అలాగే వెళ్ళు. కానీ నువ్వు అక్కడ ఉన్న వాళ్ళు సామాన్య మానవుడిలా గడపాల్సి ఉంటుంది అన్నాడు. అందుకు ఒప్పుకొని సంతోషంతో భూలోకానికి వచ్చాడు యముడు. భూమి మీద ప్రకృతి సౌందర్యాన్ని, అందమైన స్త్రీలను చూసి పులకించిపోయాడు. కొంతకాలం పాటు అక్కడే ఉండి ప్రజల జీవన విధానాన్ని గమనించాడు. తాను కూడా ఇక్కడి అమ్మాయిని పెళ్లి చేసుకొని మానవ జీవితం గడపాలని ఉవ్విళ్ళూరాడు. తాను బస చేసిన చోటు సుగంధి అనే చక్కటి యువతిని చూసి మోహించాడు. ఓ అందమైన యువకుడి వేషం ధరించి ఆమె వద్దకెళ్ళి కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడి చివరికి అసలు విషయం చెప్పాడు. ఆమె అందుకు ఒప్పుకుంది. అయితే ఇంటి పనంతా అతడే చేయాలని షరతు పెట్టింది. యముడు సంతోషంగా ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్లు గడిచాక యముడికి ఇంటి పనుల్లోని కష్టాలన్నీ అనుభవం అయ్యాయి. ఏమైనా చేద్దామంటే తన శక్తులేమీ పనిచేయవు. చివరికి ఎలాగో ఇరుగు పొరుగు సలహాలతో అతి కష్టం మీద పొయ్యి రాజేసి అన్నం వండి భార్యను పిలిచాడు. పల్లెంలో సంకటి ముద్దలా ఉన్న ఆ అన్నాన్ని చూసి సుగంధి మండిపడింది. ఈసారి సరిగ్గా వండకపోతే ఊరుకోనని కేకలేసి విసవిసా వెళ్ళిపోయింది. చివరికి ఎలాగో అన్నం వండటం నేర్చుకున్నాడు యముడు. అయితే తిండి గింజలు ఎలా సంపాదించాలా అన్నది సమస్యగా మారింది. ఆలోచించగా ఓ ఉపాయం తట్టింది. తనకు వైద్యం తెలుసు కాబట్టి మృత్యువు సమీపించిన వారిని వదిలి మిగిలిన రోగులకు మందులివ్వసాగాడు. దాంతో పాటు డబ్బు రావడం ప్రారంభమైంది. అలా కొంతకాలం బానే ఉంది. కానీ కొడుకు పుట్టడంతో కొత్త కష్టాలు మొదలయ్యాయి. పిల్లాడి సంరక్షణ, ఇంటి పని, వైద్యం అన్ని చూసుకోవడం కష్టంగా మారింది. దీనికి తోడు భార్య ప్రతి పనిలోనూ వంకలు పెట్టి సాధించేది. ఆ వేధింపులు భరించలేకపోయేవాడు యముడు. అంతకు ముందు తను చేసిన పనే బాగుందనిపించింది. దాంతో బతుకు జీవుడా అనుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా తన లోకానికి పయనం కట్టాడు.